నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికలల్లా ఓడిపోయి మంచి పని అయింది. నాకు నేనేందో తెలిసింది, నా బలం తెలిసింది, నా బలహీనత తెలిసింది. నేను ఆ రోజు నవ్వుకున్నా. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఆ ఓటమి నాకు ఎన్నో గుణపాఠాలను నేర్పింది. ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా నేను నడిపిస్తున్న పార్టీని అందరినీ ఒక తాటి మీద తీసుకొస్తున్నా అంటే ఆ ఓటమిలోకించి నేర్చుకున్న గెలుపే ఈ గెలుపు అనుకుంటా పవనాల్ సారు జనసేన కార్యకర్తలకు మీటింగ్లకు వచ్చిన ముచ్చట్లల్లో చాలా విషయాలు ఇంకేమన్నాడో పురాక చూద్దాం పాండ్రి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముచ్చట్లలో ఉన్నట్టుండి పెద్ద డాంబే వెలిచిండు అయ్యా మన ఏపీ డిప్యూటీ సీఎం పవనాల్ సారు. అగ్గో ఏమయ్యా గంత పెద్ద డాంబు మన ధమాకా దుమ్ముదులిపే ఆర్తలల్లో అంటే, ఇక విశాఖపట్నంలో అవుతున్నటువంటి సేనాతో సేనాని కార్యక్రమంలో జన సైనికులు వీర మహిళలతోని శనివారం నాడు మీటింగ్ పెట్టినటువంటి పవన్ కల్యాణ్ సారు చాలా విషయాలు కీలకంగా చెప్పుకుంటా వచ్చిండు. ఈ సందర్భంగా పవనాల్ సారు మాట్లాడుకుంటా, నేను ఇరవై ఒక్క ఏండ్లున్నప్పుడే రాజకీయ ఆలోచనలు మొదలుపెట్టిన, అప్పుడే కమ్యూనిజం చదివిన, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఓడిపోయినందుకు నేను మత్తు హ్యాపీగా ఫీలైనా. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయినప్పుడు అందరూ నవ్వుతారని కూడా నాకు ముందుగానే తెలుసు. కష్టాలు ఎట్లా ఉంటాయో భగవంతుడు నాకు కళ్ళకు గట్టినట్టు చూపెట్టిండు. ఓడిపోయిన తర్వాత మిగతా వాళ్ళను ట్రాక్లో పెట్టేటందుకు నేను ఎంత శ్రమ చేసినా, ఎంత కష్టపడ్డా, ఎన్ని అవస్థలు పడ్డా, ఎంత భారాన్ని మోసినో నా ఒక్కనికి మాత్రమే తెలుసు. నేను పడ్డ అవమానాలు ఇంకోడు వడలేడు ఇప్పటిదానక. రాజకీయ భవిష్యత్తులనే ఏ రాజకీయ నాయకుడు వడని అవమానాలు మాటలు నేను పడ్డా. కానీ ఆశలు గుండె నిండా నింపుకున్నోడు ముందుకు పోలేడని, ఆశయాలు గుండెల్లో నింపుకున్నోడు మాత్రమే ముందరికి పోతారని ఒక అద్భుతమైన మాట ఎప్పుడుతోని ప్రతి ఒక్కరూ సంభ్రమ ఆశ్చర్యంలా జై హో పవనాల్ సార్ అనుకుంటా కితాబులు ఇవ్వబట్టిండ్రు. ఇది కదా లీడర్కు ఉండాల్సిన తత్వం. గెలుపుల కాదు విజయాన్ని ఓటమిలో ఎత్తుక్కోవాలని మా పవనాల్ సార్ చెప్తున్నాడని చెప్పి ప్రతి ఒక్క జనసేన కార్యకర్త గాని పవనాల్ సార్ అభిమాని గాని మస్తు సంబరపడుతున్న మాట చెప్పిండు పవనాల్ సారు. గత సర్కారు పైసలు పోగేసుకుంటే నేను మాటలు పోగేసుకున్నా. చూడ్డానికి నేను నీకు ఎంత దూరంగా ఉన్నా జనసేన పార్టీల భావజాలం మన అందరినీ దగ్గర చేసిందని చెప్పి జన సైనికులు వీర మహిళలతో పవన్ కల్యాణ్ సారు మనసులో మాటలను పంచుకున్నాడయ్యా. జనం కోసం జనసేన నిరంతరం నిలబడుతూనే ఉంటది. వచ్చే ఆవిర్భావ సభ నాటికి సంస్థాగత సైన్యాన్ని సిద్ధం చేస్తున్నా, పార్టీని నిలబెట్టేటందుకు సినిమాలు చేస్తున్నా, అలా తప్పేమున్నది? నేను సినిమాలలో సంపాదించి నా రెక్కల ముక్కల కష్టం చేసుకొని మందికి సేవ చేయనికే, పబ్లిక్ అవస్థలను తీర్చనీకే, వాళ్ళ కోసానికని అరుచుకోనికే నాకు వచ్చిన డబ్బులతోని ఏదో ఉడతా సాయంగా నేను చేస్తున్నా. ఆ పైసలు రావాలంటే నేను సినిమా చెయ్యాలి. కానీ చాలా మంది నన్ను కారెడ్డాలాడుకుంటా రాజకీయంలో వండుకుంటా సినిమాలు చేస్తాడా అని అంటున్నారు. మరి వీళ్ళు మాత్రం అన్నీ చేసుకోవచ్చా? వీళ్ళకు పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి కదా, లూటీలు చేస్తున్నారు కదా, దోపిడీ చేస్తున్నారు కదా. కానీ నేను అట్లా చేస్తలేనే. నా కష్టాన్ని నా కళను నమ్ముకొని ఆ కళామ తల్లి సాక్షిగా నేనేదో నాలుగు సినిమాలు చేసి నాలుగు పైసలను పోగేసుకుని ఒక రూపాయి దాచుకొని మూడు రూపాయలు పది మందికి మంచి సహాయం చేద్దామని అనుకుంటే నా మీద గుడ్డగాల్చి ముఖం మీద వేసి అనరాని మాటలతోని కుయ్యరాని కూతలతోని నరం లేని నాలుకకు పని చెప్తున్నారు. తస్మాత్ జాగ్రత్త, మీరందరూ చైతన్యవంతంగా ఉండాలి. ఎవరికి వాళ్ళు మనకి ఇచ్చేది రిటర్న్ గిఫ్ట్ ఖచ్చితంగా ఇయ్యాలి.
వడ్డీతో సహా తిరిగి కట్టాలే లెక్క అని చెప్పి గట్టిగానే అక్కడికి వచ్చినటువంటి జనసేన నాయకులతోని కార్యకర్తలతోని పవన్ కల్యాణ్ సార్ అభిమానులతోని చెప్పిన మాట పవనాల్ సారు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, నాకు కులంతోని సంబంధం లేదు, మతంతోని సంబంధం లేదు, నేను ఒక మనిషిని, మొదలు నన్ను మనిషిగా గుర్తించండి, కులాలు మతాలు నాకు అంటగట్టకంటారు అని చెప్పి కూడా ఒక మాట కూడా చెప్పిండయ్యా గట్టిగానే. ఏదేమైనా పవనాల్ సార్ మాట్లాడిన మాట మాత్రం ఇప్పుడు మత్తు ఆ టాపిక్ అయింది. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు ఇప్పుడు దీని గురించే చర్చలు రచ్చలు పెట్టుకోబట్టిండ్రు అయ్యా.